రోజు నాకు ఈ రోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు సందర్భంగా మన నరసింహరావు గారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించారు. ఆ కార్యక్రమంలో భాగంగా మా అందరికీ చాలా సంతోషంగా ఆనందంగా ఉందండి. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఆయాంలోనే నాకు అవార్డు వచ్చింది. ఆ నరేంద్ర మోడీ గారు ఇంటికి వెళ్ళినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామో, ఆయన శిష్యులైన కనుమరుగైన శిష్యులుగా ఉండి ఎంతో సర్వీస్ చేసిన నరసింహరావు గారి ఇంటికి వచ్చినప్పుడు కూడా అంతే హ్యాపీగా ఉన్నామంటే అందరము ఈక్వల్ గా అందరము ఐకమత్యంగా కలిసి ఉండడమే దీనికి కారణము. దానివల్ల అందరం కూడా టీచర్స్ లేడీస్ అందరూ కూడా మహిళా మహిళలందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తే దేన్నైనా సాధించవచ్చు. ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అన్నారు. ఎందుకనంటే ఇల్లాలు ఇంట్లో చదువుంటే మొత్తం ఇల్లునంత జ్యోతిలాగా వెలిగించవచ్చు అనే ఉద్దేశంతో ఈ చెప్పడం జరుగుతుందండి. కాబట్టి ఆడవాళ్లే ఇంటికి వెలుగు, ఆడవాళ్ళే అక్ష ఆడవాళ్ళు ఉంటేనే ఏదైనా సాధిస్తాము అనే ఉద్దేశంతో మహిళా కార్యక్రమం జరగడం జరిగింది. మహిళలంతా ఏకమై ఇంకా విజయాలు సాధిస్తామని కోరుకుంటూ, ఇంకా సాధించాలని కోరుకుంటూ విరమిస్తున్నాను ఇంతటితో.
మహిళా దినోత్సవ సందర్భంలో ప్రతి తెలుగు మహిళకు ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అందరికి కూడా శుభాకాంక్షల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా ఇవ్వడం జరుగుతుంది. ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా ఈరోజు గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి గారు మార్కాపురంలో మహిళా దినోత్సవ కార్యక్రమాలను ప్రారంభించి ఆయన మహిళలతో ఒక మంచి వాతావరణంలో చర్చించడాలు, సమీక్షించుకోవడాలు జరిగింది. ఈ ప్రభుత్వం మహిళలకి ఏం చేస్తుంది, మహిళలకి ఇంకేమి కావాలి అనేటువంటి దానిలో ఒక పూర్తి అవగాహన ఈరోజు ఉదయం జరిగినటువంటి చర్చా గోష్ఠి ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి అంతా కూడా అర్థమైంది. చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని నెరవేర్చే దిశలో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మన ప్రభుత్వం నుంచి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఇవాళ ఆ కార్యక్రమం నుంచి వెళ్తూ వెళ్తూ కనిగిరికి సోదర శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఇదే కార్యక్రమంలో కడప జిల్లాలో ఇన్ఛార్జి మంత్రిగా పాల్గొని మరి రాష్ట్ర రాజధానికి వెళ్ళే క్రమంలో ఇక్కడికి వచ్చినటువంటి సోదరిమణి సవిత గారు కూడా ఇప్పటి వరకు ఇక్కడే ఉండి ఆమె కూడా అందరినీ కలిసి వెళ్ళడం జరిగింది. ఏది ఏమైనా సరే ప్రకాశం జిల్లాతో నాకు ఒక అనుబంధం ఉంది. మరి ముఖ్యంగా ఈ ప్రాంతాలతో కనిగిరి, పొదిలి, దర్శి, మార్కాపురం ఈ ప్రాంతాలతో ఎక్కువ సాన్నిహిత్యం ఉంది.
ఈ జిల్లా ఏర్పడ్డ తర్వాత మా కుటుంబానికి కొంత రాజకీయ